హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, అలాగే ప్రాసెస్ అనేది కరెక్ట్‌గా తెలియని వాళ్ళకి బంగాళదుంప ఫ్రై చేసిన ప్రతిసారి అడుగు అంటుతూ ఉంటుంది. ముక్కలు ఒకదానికి ఒకటి అంటుకుని స్టిక్కీ స్టిక్కీగా ఫ్రై వస్తుంది. అలా కాకుండా ఈసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి. క్రిస్పీగా, టేస్టీగా ఉంటుంది. పొడిపొడిలాడుతూ వస్తుంది. ఈసారి బంగాళదుంప ఫ్రై ఇలా ట్రై చేయండి. చాలా బావుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా 400 గ్రాముల బంగాళదుంపలు తీసుకున్నానండి. వాటి పై పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని వాటర్‌లో వేశాను. ఇది ఫస్ట్ బ్యాచ్ వాటర్ అనమాట. క్లీన్ చేయలేదు. మనకి స్టార్చ్ అనేది కనిపిస్తుంది. 3 సార్లు కడిగిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. చూసారు కదా! వాటర్ అంతా కూడా ట్రాన్స్‌పరెంట్‌గా ఉంది. ఇలా కడుక్కోవాలండి. స్టార్చ్ అంతా తీసేసేయాలన్నమాట. ఈ మాత్రం సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ తీసేద్దాము. బంగాళదుంపలన్నీ ఇలా చిల్లుల గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా బాస్కెట్ ఉన్నా వేసుకోండి. ఈ వాటర్ అంతా ఎక్సెస్ తీసేసేయాలి. ఎక్కువ అవసరం లేదండి. కొంచెం సేపు ఒక 5 నిమిషాలు పక్కకు పెడితే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బంగాళదుంపల ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్ మీద దగ్గరుండి అన్ని వైపులా బంగాళదుంప ఉడికే వరకు, అలాగే లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మీరు చూసినట్లయితే మెల్లమెల్లగా మనకి బంగాళదుంప ముక్కలన్నీ కూడా అన్ని వైపులా వేగుతూ కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఒత్తి చూసినట్లయితే మెత్తగా దిగితే మనకు ఉడికినట్లు అనమాట. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, 2 ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈలోగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి ఇప్పుడు వేగిపోయాయండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెడీ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తాలింపు అంతా ముక్కలకు పట్టేలాగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత 7-8 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రైలోకి. ఇది ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. తర్వాత దీంట్లో రుచికి తగ్గ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఈ పౌడర్స్ అన్నీ వేసిన తర్వాత స్టవ్ని కంప్లీట్గా లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి, లేకుంటే పొళ్ళన్నీ మాడిపోతాయి. ఇవి ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా వేగిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోతుంది. ట్రై చేయండి. Thank you.